రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారినాయి. వడగాలులు కూడా స్టార్ట్ అయినాయి. నిన్నటి వరకు కొంచెం ఎండలు ఉన్నా వడగాలులు లేవు, చల్లగానే ఉంది క్లైమేట్. బట్ ఈరోజు మాత్రం <clears throat> వడగాలులు స్టార్ట్ అయినాయి. రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారినాయి చూడండి. రేర్గా ఎవరో వస్తున్నారు. చూస్తున్నారు కదా, ఎక్కడ చెట్టు చిన్న గాలి గాలి వీస్తున్నట్టు కూడా అనిపించట్లేదు. ఏమైంది రాక్సీ? ఎవరున్నారు? ఎవరు వచ్చారు? ఎవరెవరు ఎవరున్నారు ఇక్కడ? అమ్మా. ఎండలు రాక్సీ. అబ్బో అబ్బు నాన్న, అబ్బు నాన్న రాక్సీ. అబ్బో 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 అబ్బో. చూడు ఎంత ఎండ ఉందో, ఎంత ఎండగా ఉందో చూసావు కదా. కదా, ఎంత ఎండో చూడమ్మా.
ఎవరు రాక్సీ ఎక్కడ అరుస్తూ ఉన్నారు? రాక్సీ వచ్చి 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 ఎవరు అరుస్తున్నారో చూడమ్మా. అదిగో వచ్చారు వచ్చారు వచ్చారు. ఉన్నారు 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 ఉన్నారు. ఎవరున్నారు? ఏ చెట్టు కొమ్మ కూడా కనీసం కదలట్లేదు చూడండి. ఇంత భయంకరంగా కాస్తున్నాయి ఎండలు మాత్రం. బాబోయ్, ఇప్పుడే ఇలా ఉంటే May fifth May thirteenth elections అప్పటికి రాష్ట్రం అంతా నిప్పుల కుంపట్లా మారి ఉంటుంది. చూడు రాక్స్ ఎవరో ఎవరు వచ్చారు చూడు, ఎవరు వచ్చారు చూడు రాక్స్ బయట. అక్కడ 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 ఎవరు వారు ఎవరు వారు? ఎండమ్మా బయట, అబ్బు బయట అబ్బు చూద్దరు చూడు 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 బయట చూడు. హాయ్ అండి, హాయ్. బయట నిప్పుల కుంపటిలా ఉంది ఎండలు భయంకరంగా. చూడండి, చూస్తున్న చెట్లు ఎక్కడన్నా కనీసం అట్లా ఊగుతున్నాయేమో.
ఈరోజే మరీ దారుణంగా ఉంది ఎండలు. నిన్న ఇంత లేదు, నిన్న నిన్నటి వరకు కొంచెం చల్లగా ఉంది. ఈరోజు మాత్రం మరీ టూ మచ్ టూ మచ్గా ఉంది ఎండలు మాత్రం. బయటకు వెళ్ళే వాళ్ళు తప్పకుండా మీ సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకోండి. తలకి టోపీ పెట్టుకోవడం కానీ, టవల్ లాంటివి చుట్టుకోవడం కానీ, కనీసం నాప్కిన్ ఏదైనా కర్చీఫ్ లాంటివి చుట్టుకోవడం కానీ చేయండి. అలాగే మస్ట్ అండ్ షుడ్గా వాటర్ బాటిల్, బయటకు వెళ్ళేటప్పుడు వాటర్ అనేది మస్ట్ అండ్ should తీసుకెళ్ళడం మంచిది. డ్రైవింగ్ చేసేవాళ్ళు ముందు వాహనాల మీద డ్రైవింగ్ చేసేవాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తలుగా వెళ్ళడం మంచిది. మనం రోజు మాట్లాడుకునే విషయమే, మన ఇంటి పరిసరాలలో అనేక రకాల చిన్న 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 పక్షులు తిరుగుతూ ఉంటాయి. చిన్న చిన్న పక్షులన్నీ తిరుగుతూ ఉంటాయి. వాటికి food కానీ లేకపోతే వాటర్ కానీ అందుబాటులో ఉండక దాహంతో చాలా పక్షులు చనిపోతూ ఉన్నాయి. సో మన బాధ్యతగా మనకు దగ్గరలో ఉన్న గోడ, మన సైడ్ సైడ్ కాలువలు కానీ, గోడల మీద కానీ కొంచెం బౌల్లో వాటరు, అలాగే food గ్రైన్స్ ఏమైనా చిరుధాన్యాలు పెడితే దాహం వేసినప్పుడు ఆ వాటర్ తాగేవి సేవ్ అవుతాయి. అలాగే ఆకలేసినప్పుడు ఆ food గ్రైన్స్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇది మనకి ఒక కష్టమైన విషయం ఏం కాదు. సో ప్రతి ఒక్కరు తప్పకుండా మన రెస్పాన్సిబిలిటీ, హ్యూమన్ రెస్పాన్సిబిలిటీ కాబట్టి ప్రతి ఒక్కరూ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి, చాలా చిన్న విషయం అది, బట్ కొన్ని పక్షుల జీవితాలు మనం సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. సోషల్ మీడియాలో మనం చూస్తూ ఉంటాం రోజు, కోతులు కానీ లేకపోతే చిన్న చిన్న ఉడతలు, పిచ్చుకలు, ఇవి వాటర్ లేక దాహంతో అల్లాడిపోతూ ఉంటాయి. అవి వాటర్ కోసం ట్యాపుల వద్ద తిరగడం కానీ, వాటికి వాటర్ అందించడం కానీ చూస్తూ ఉంటాం. అంటే నిజంగా అవి ఎంత దాహం వేస్తే అవి మనకి భయం భయం లేకుండా మన దగ్గరకు వచ్చి వాటర్ అడుగుతాయని అంటే ఎంత ఆ తీవ్రతను మనం గుర్తించాలి.
మనం వాటి దగ్గరికి వెళ్ళకపోయినా కనీసం మన దగ్గరికి వచ్చినప్పుడు వాటిని మనం ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత మనకుంది. సో ప్రతి ఒక్కరూ విధిగా మన పరి మన ఇంటి పరిసరాల్లో బౌల్లో కానీ ఏదన్నా చిన్న చిన్న ప్లేట్లు ఇలాంటి వాటిల్లో food గ్రైన్స్ లాగా వాటర్ అందుబాటులో ఉంచినట్లయితే డెఫినెట్గా మనం కొంతవరకు వాటి లైఫ్ని మనం సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. Highest temperature in గుంటూరులో యాక్చువల్గా ఏపీలోనే highest temperature Guntur district Rentachintala. రెంటచింతలో చాలా హైయెస్ట్ టెంపరేచర్ ఉంటుంది. ఆ టెంపరేచర్ అక్కడ ఆ వేడికి రోళ్ళు కూడా, అంటే ఈ రోళ్ళు చేస్తుంటారు కదా, ఆ రోళ్ళు కూడా పగిలిపోతాయంటారు. అంత హెవీ టెంపరేచర్ ఉంటుంది అనమాట. అలాంటి టెంపరేచర్ ఉన్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా తీసుకోవడం మంచిది. హాయ్ అండి, హాయ్ వీరాంజన వడ్లమూడి వీరాంజనేయులు గారు హాయ్ అండి. శాంతి గారు, సంతోష్ గారు. అవునండి, ఎండల కాలం ఎండలే ఉంటాయి, బట్ మన జాగ్రత్తలు కూడా మనకు ఉండాలి కదా. కొన్ని సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకుంటే మంచిదని చెప్తున్నాను. మే జూన్లో మరి హెవీగా ఎండలు ఉంటాయని చెప్తా ఉన్నారు. వాతావరణ శాఖ ఈ పాటికే ఎవ్రీడే మనకి అఫిషియల్గా మెసేజ్ కూడా ప పంపిస్తూ ఉంటున్నారు. ప్రతి మొబైల్ యూజర్కి మెసేజ్ వస్తుండొచ్చు, మీరు గమనించవచ్చు. టెక్స్ట్ మెసేజ్లు వస్తున్నాయి.
కెమెరా కూడా కొద్దిసేపటికే హీట్ ఎక్కింది. ఇంత హెవీ టెంపరేచర్ ఉందా మా ఎయిర్, బయట నుంచి వచ్చే హెయిర్, ఆ టెంపరేచర్ హెయిర్ చూడండి నిజంగా.
ఎవరు రాక్సీ? బయట ఎవరు అరుస్తున్నారమ్మా? ఎవరు చూడు బయట, ఎవరు చూడు బయట, ఎవరు చూడు? రాక్సీ, రాక్సీ, ఎవ్వరు లేరురా బయట ఎండకి, ఒక్కరు కూడా కనిపించట్లేదు. రాక్సీ, రాక్సీ చూడు, పైకి ఎక్కి చూడమ్మా, పైకి ఎక్కి చూడు, చూడు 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 నాన్న, రాక్సీ నాన్న, చూడు నాన్న. ఇక్కడ ఎవరు చూడు, అక్కడ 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 చూడు, చూడవా? అద్దు, ఎవరు వచ్చారు చూడు.
ఏసీ నా రాక్సీ? రాక్సీ ఏసీ ఏమంటావా? ఎలా వద్దా? చెప్పు చెప్పు రాక్సీ, చెప్పు రాక్సీ.
Okay, thank you friends, thank you for watching.